సార్వత్రిక ఎన్నికల్లో అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన ఎన్డీఏ అభ్యర్థి గౌరవనీయులు సీఎం రమేష్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఈనాటి మన చోడవరం మన చోడవరం ఉమ్మడి అభ్యర్థి కేఎస్ఎన్ఎస్ రాజు గారి నామినేషన్ కి అఖండంగా తరలివచ్చిన నూట పంతొమ్మిది గ్రామాల Telugu Desam party సోదర సోదరీమణులకి, జన సైనికులకి, వీర మహిళలకి, BJP party శ్రేణులకి, నాయకులకి మనస్ఫూర్తిగా సుస్వాగతం, సుస్వాగతం. ఎండ చూస్తే నలభై మూడు డిగ్రీలు దాటింది, కానీ మీలో కసి చూస్తే నలభై మూడు వేల మెజార్టీతో లెక్కించాలి. ప్రతి డిగ్రీకి వెయ్యి మెజార్టీ పెరుగుతుంది. మే పదమూడవ తారీఖు ఎన్నికలకి నలభై ఐదు డిగ్రీల ఎండలో ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు జరిగే ఎన్నికల్లో నలభై వేల మెజార్టీ రావాలి కమలానికి, సైకిల్కి. ఈవేళ janasena party ఈ పొత్తుకి పవన్ కళ్యాణ్ గారు చాలా చాలా సమయంలో పాటించి నాలుగు అడుగులు వెనక్కి వేసి ఈ రాష్ట్రాన్ని రక్షించుకోవాలి, మోడీ గారి నాయకత్వంతో దేశంతో పాటు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఆ అభివృద్ధికి సీఎం రమేష్ ఒక్కడే సమర్థుడు అని రమేష్ గారు పంపారు మనకి. ఈవేళ రమేష్ గారు రాక అనకాపల్లికి కాక కాకంటే ఈవేళ నలభై మూడు డిగ్రీలు కాదు, ఎనభై ఆరు డిగ్రీలు అవుతుంది ఎలక్షన్. ఇక్కడ ఏడు నియోజకవర్గాలు ఎక్కడా చూసినా బీజేపీ ప్రభంజనం. చోడవరంలో కేఎస్ఎస్ రాజు గారి కోసం నేను వేరుగా చెప్పక్కర్లేదు. సౌమ్యుడు, ప్రజల పట్ల ఆకాంక్ష ఉన్నవాడు, మరలా నిలబడుతున్నందుకు ఈవేళ మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ నియోజకవర్గంలో ఉన్న నూట పంతొమ్మిది గ్రామాల జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి పనిచేస్తాం. ఇదే కొత్తూరు నడిబొడ్డున రెండు నెలల క్రితం జరిగిన janasena party పాదయాత్రలో మాటిచ్చాం, గోవాడ షుగర్ ఫ్యాక్టరీని రక్షించి తీరుతామని, పాడైపోయిన రోడ్లు రక్ష బాగు చేస్తామని, ఉపాధి కల్పిస్తామని ప్రతి విషయం మీద మేము ఒక లక్ష్యాన్ని పెట్టాం. ఇవాళ రమేష్ గారు వచ్చిన తర్వాత, సీఎం రమేష్ గారు వచ్చిన తర్వాత గోవా షుగర్ ఫ్యాక్టరీకి పూర్వ వైపు వస్తుందని janasena party ప్రగాఢంగా నమ్ముతుంది. రాజు గారి నాయకత్వంలో, రమేష్ గారి మార్గదర్శకత్వంలో, janasena party సపోర్ట్ తో వచ్చే ఐదు సంవత్సరాల కాలంలో చోడవరం రూపురేఖలు మారిపోతాయనడంలో ఎటువంటి సందేహం లేదు. వెనుకున్న స్వయంభూ నాయకుడు, ముందున్న స్వయంభూ ఈశ్వర సాక్షిగా చెప్తున్నాం, సీఎం రమేష్ గారు రెండు వేల ఇరవై నాలుగుకే కాదు ఎమ్మెల్యే, ఇరవై నాలుగుకే కాదు ఎంపీ, ఇరవై తొమ్మిదికి ఎంపీ, ముప్పై నాలుగుకి ఎంపీ, ముప్పై తొమ్మిది కూడా ఎంపీ ఉండాలి.
ఎవరు చెప్పారు సీఎం రమేష్ గారు ఎక్కడి నుంచి వచ్చారని? ఈ దేశానికి పార్లమెంట్ లో పన్నెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. దేశం మొత్తానికి తెలుసు సీఎం రమేష్ గారు. మీ వైసీపీ నాయకులు తెలియకపోతే అది మీ కర్మ. ఈ దేశం మొత్తానికి సీఎం రమేష్ గారు తెలుసు. ఈ వేళ మీరు తీసుకొచ్చిన అభ్యర్థులు వాళ్ళు ఏమన్నా బయట నుంచి వచ్చారా లోపల నుంచి వచ్చారా మాకు తెలియదు. అవన్నీ మాట్లాడుకుంటే చాలా చాలా దూరం వెళ్లాల్సి వస్తుంది. చోడవరం నడిబొడ్డు నుంచి వైసీపీ నాయకులకి ఒకే ఒక హెచ్చరిక, ఇరవై రోజుల పాటు శాంతంగా ఉండండి, ఓడిపోయి ఇంటికి వెళ్ళిపోండి తప్ప అకారణంగా మమ్మల్ని విమర్శించిన ప్రజల మనసును సీఎం రమేష్ గెలిచారు, ప్రజల మనసును కేఎస్ నరసరాజు గెలిచారు, జన సైనికులు అండగా ఉంటారు. ఈ వేళ చోడవరం గెలుపని, చోడవరం అభ్యర్థి జన Telugu Desam party అభ్యర్థి గెలుపని సైకిల్ ని janasena party భుజాల మీద వేసుకుని సీఎం రమేష్ గారు గెలుపని janasena party సపోర్ట్ చేసుకుంటూ ఈ ఎన్నికల్లో janasena party ఎమ్మెల్యే గుర్తు సైకిల్, ఈ ఎన్నికల్లో అనకాపల్లి ఎంపీ అభ్యర్థి గుర్తు కమలం. ఏంటి అనకాపల్లి అభ్యర్థి గుర్తు ఏంటి సీఎం రమేష్ గారిది? కమలం, కమలం. మీరు మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. నా పన్నెండు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎన్నోసార్లు చూశాను, కష్టాలు చూశాను, నష్టాలు చూశాను, కానీ తొలిసారి చాలా తృప్తిగా ఉన్నాను. రమేష్ గారు వచ్చిన తర్వాత నా ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ప్రగాఢంగా నమ్ముతున్నాను. వారిని మనస్ఫూర్తిగా కోరుతున్నాను, మీరు మా చోడవరాన్ని పార్లమెంట్ లోని ఏడు నియోజకవర్గాల్లో ప్రత్యేక స్థానంతో చూడాలని, దీనిలో దత్తత తీసుకోవాలని, రైతులను రక్షించాలని, యువతకు ఉపాధి కల్పించాలని, పరిశ్రమలు తేవాలని, మా రోడ్లు బాగు చేయాలని అంతా రమేష్ గారు కోరుతున్నాం. నేను అనకాపల్లి చెప్పారు రమేష్ గారు మాట్లాడుతూ ఆయన ఏం చేయబోతున్నారో స్వయాన రక్షణ శాఖ మంత్రి ముందు చెప్పారు, జరుగుతుంది. చిత్తశుద్ధుల మనిషి ఎంపీగా ఉన్నారు, నిజాయితీపడి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇంత మండుటెండలో వారిద్దరిని ఆశీర్వదించడానికి వచ్చిన మూడు పార్టీల శ్రేణులకి మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరోమారు నేను నమ్మిన కళ్యాణ్ పోతురాజు బాబు దయ వల్ల, ఈశ్వరుడు దయ వల్ల, స్వయంభూ వినాయకుడి దయ వల్ల జూన్ నాలుగో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట కల్లా అనకాపల్లి పార్లమెంట్ సీఎం రమేష్ గారు నెగ్గుతారు తథ్యం. చోడవరం ఎమ్మెల్యే కేఎస్ఎన్ రాజు గారు నెగ్గుతారు తథ్యం. ప్రతి జన సైనికుడు వీర మహిళ మీ ఇద్దరిని నెగ్గించే వరకు నిద్రపోము తథ్యం అని మాటిస్తూ ఇప్పుడు మరలా తదుపరి కార్యక్రమం కొనసాగించేస్తుందిగా తాతయ్య బాబుని కోరుతూ జై పవన్ కళ్యాణ్ గారు, జై నరేంద్ర మోడీ గారు, జై చంద్రబాబు గారు, C M Ramesh, C M Ramesh, K S N Raju గారు, కేఎస్ఎన్ రాజు గారు, జై హింద్.